శ్రీకళ డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇన్నాళ్ళ నుండి మేము పంపించేటటువంటి వీడియోలు, షార్ట్స్ అన్నీ కూడా చూస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మా ఇంట్లో భోగి, సంక్రాంతి, కనుమ ఉత్సవాలు చాలా చక్కగా జరుపుకున్నాం. ముందుగా భోగి రోజున సోమవారం రోజు భోగి మంటలను వేసి, తర్వాత భోగి ముగ్గును వేసినటువంటి భోగి ముగ్గును మా శ్రీమతి గారు చాలా చక్కగా వేశారు. ఆ తర్వాత 14వ తేదీ మంగళవారం సంక్రాంతి రానే వచ్చింది. ఉదయాన్నే మా ఇంటికి ప్రతి సంవత్సరం కూడా మంగళ వాయిద్యం వారు వచ్చి చక్కగా మంగళ వాయిద్యాన్ని మోగిస్తారు. మా నాన్నగారు వారికి ప్రతి సంవత్సరం కూడా వారికి వస్త్రాలు పెడతారు. వస్త్రాలను కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని దక్షిణ తాంబూలాలతో సంతోషపెట్టారు. ఈలోపే మాకు ఒక వార్త తెలిసింది. మా తమ్ముడు శ్రీకాంత్ మరదలు లావణ్యులకు కొడుకు పుట్టాడని. ఆ వార్త తెలియడంతోనే మా కుటుంబ సభ్యులందరం కూడా ఎంతో సంతోషించి వెంబడే హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ మా బుడ్డోడు చక్కగా ఆడుకుంటున్నాడు. వాడిని చేతిలోకి తీసుకొని కొంచెం సేపు ముద్దాడి నేను మా నాన్నగారు మా మరదల్ని తమ్ముణ్ణి విష్ చేసేసి కంగ్రాచులేషన్స్ చెప్పి వాటితో కొంతసేపు ముచ్చటించుకొని వచ్చేసాము. సంక్రాంతి పర్వదినం నాడు ఆ కలుగోల శాంభవి అమ్మవారు, కేదారేశ్వర స్వామి, కేదార్నాథ్, బద్రీనాథుడు, అలాగే చార్ధామ్ యాత్రలో ఉండేటటువంటి దేవాది దేవతలందరూ కూడా ఆశీర్వదించారని మేమందరం కూడా తలుచుకుంటాం. ఇంతలోపే పురుడు వచ్చింది, ఉత్సవంలో పాల్గొనలేకపోయాం. సాయంత్రం రాత్రి అయిపోయింది, అమ్మవారి ఉత్సవం ప్రారంభమైంది. అంగరంగ వైభవంగా అమ్మవారి ఉత్సవం జరుగుతూ మా పురవీధులలో శ్రీ కలుగోల శాంభవీదేవి అమ్మవారు భక్తాదులందరినీ కూడా ఆశీర్వదించేటటువంటి దానికి అమ్మవారు విచ్చేశారు. భక్తాదులందరూ కూడా అమ్మవారికి కాయ కర్పూరాది పండు తాంబూలాదులు సమర్పిస్తూ ఉన్నారు. ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం నేను పుట్టినప్పుడు మాకు పురుడు వచ్చింది. అప్పుడు మా నాన్నగారు, తాతయ్య గారు వాళ్ళందరూ కూడా అమ్మవారి ఉత్సవంలో పాల్గొనలేకపోయారని అన్నారు. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత మా బుడ్డోడు చక్కగా అమ్మవారి ఉత్సవంలో పురుడు వచ్చినటువంటి కారణం చేత ఎవరం కూడా పాల్గొనలేకపోయాం. అయినా కానీ అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉంటాయని ఆశిస్తున్నాము.